మన చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారికి మన దెబ్బ తగిలింది సారీ అబౌట్ ఇట్ బట్ ఒక డాక్టర్గా ఆయనకు ఒక సలహా ఒక డాక్టర్గా ఆయనకు ఒక సలహా అట్లా దెబ్బలు ఏమైనా తగిలితాయమ్మా దయచేసి బ్యాండేజ్ పెట్టుకోకండి బ్యాండే అట్లా డ్రెస్సింగ్ పెట్టుకుంటే లోపల చీమ పట్టి ఇంకా సెప్టిక్ అయ్యే దానికి ఛాన్స్ ఉంటుంది ప్లీజ్ బ్యాండేడ్ తీసేస్తే కొంచెం గాలికి ఆరి ఎండి త్వరగా మానుతుంది చీఫ్ మినిస్టర్ గారు డాక్టర్స్ ఎవరు ఉన్నారో నాకు తెలియదు కానీ యాజ్ అ డాక్టర్ అది చూస్తూ బాధ వస్తుంది దట్ ఈస్ నాట్ గెటింగ్ ద గుడ్ అడ్వైస్ సో రిక్వెస్ట్ ది చీఫ్ మినిస్టర్ నాట్ పుట్ ద బ్యాండేడ్ ఆర్ ద డ్రెస్సింగ్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు పులివెందలు అంటే అంటే నమ్మకం అంటే ధైర్యం అంటే భవిష్యత్ అభివృద్ధి నమ్మకం ధైర్యం అభివృద్ధి ఐ టోటలీ అగ్రి విత్ హిమ్ నేను ఒప్పుకుంటాను అట్లా అంటే ఇటువంటి పరిస్థితికి రావడానికి కారణం ఎవరు ఇంతకుముందు కు ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా ఉండింది పులివెందల కంచుకోటగా ఉండి తద్వారా కడప కంచుకోటగా తయారైంది దీనికి కారణం ఎవరు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారు పడిన శ్రమ కష్టం దీంట్లో ఉందా లేదా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారు వాళ్ళిద్దరూ కలిసి ఒక జతగా పనిచేశారు వాళ్ళ మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉన్నింది రాజశేఖర రెడ్డి గారు స్టేట్ లెవెల్లోనూ వివే రెడ్డి గారు పులివెందల కడప చూసుకోవడంలోనూ వాళ్ళకి క్లారిటీ ఉన్నింది పులివెందల్లో ఏ ఇంటికి పో ఆ ఇంట్లో ఉన్న సమస్యలకు ఎప్పుడైనా వివేకానంద రెడ్డి గారి ప్రశ్నించలేదా ఎప్పుడైనా వాళ్ళ వివేకానంద రెడ్డికి దగ్గరికి వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటే అవైలబుల్ గా ఉన్నాడా లేదా ఏ ఇంటికైనా వెళ్ళండి రాత్రైనా పగులైనా ఎప్పుడైనా ఉండేవాడు అట్లా కొన్ని దశాబ్దాలుగా కష్టపడి పనిచేస్తే ఇక్కడ ప్రాంత ప్రజలకి వాళ్ళ అవసరాలు ఏమో అర్థం చేసుకొని గ్రహించి అవి సాల్వ్ చేయడానికి ప్రాంత ప్రజలకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ప్రాంత ఈ ప్రాంతానికి ఏమేమి అవసరమో అవి అన్నీ సాల్వ్ చేయడానికి కృషి చేస్తే ఈ శ్రమతోటి పులివెందులకి ఒక కంచుకోటగా తయారైంది దానివల్ల వాళ్ళకి పులివెందులంటే ధైర్యం పులివెందల పులివెందులంటే అభివృద్ధి అభివృద్ధి అని చెప్పగలిగిన స్థితికి వచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే ఎంపీ చీఫ్ మినిస్టర్ మినిస్టర్గా ఉన్నారు వైఎస్ వివేకానంద రెడ్డి గారు పులివెందల్లో సమితి ప్రెసిడెంట్గా ఉండి లయన్స్ క్లబ్ గవర్నర్గా ఉండి ఎమ్మెల్యేగా ఉండి ఎంపీగా ఉండి గవర్ మినిస్టర్గా ఉండి ఎన్ని పనులు చేశారు మనకందరికీ తెలిసిందే వివేకానంద రెడ్డి గారు ఒకనొకప్పుడు రాజశేఖర రెడ్డి గారి కోసం తన ఎమ్మెల్యే పదవిని త్యాగం చేశారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎంపీ పదవిని త్యాగం చేశారు ఇన్ని జరిగినాక కూడా ఎందుకు మీకు వివేకానంద రెడ్డి గారు అంటే అంత అసూయ ద్వేషం చంపేంత వరకు వచ్చిన ద్వేషం ఎందుకు వచ్చింది అన్నది అర్థం కావడం లేదు అను నిత్యం పుల్వెందుల ప్రజల కోసం పనిచేసిన మనిషి అందుకైనా అందుకనే నా ఈ ఈర్ష ఈరోజు ప్రసంగం దాదాపు ముప్పై నిమిషాల పైన మాట్లాడారు ఈరోజు ప్రసంగంలో వివేకానంద రెడ్డి గారి ప్రస్తావన వచ్చింది వివేకానంద రెడ్డి గారి కేసు గురించి మాట్లాడారు వివేకానంద రెడ్డి గారి గురించి నెగిటివ్గా గా వచ్చేలా మాట్లాడారు మీ కోసం ఇంతగా కృషి చేసి పని చేసి రాత్రి చనిపోయే ముందు వరకు మీకోసమే కృషి చేసిన మనిషి మీద ఒక్క మంచి మాట కూడా గుర్తు రాలేదా మీరు చెప్పడానికి ఇంకా ఏమంటే ఆయన ఆశీస్సులతో మీరు నిలుస్తున్నారంటారు ఎందుకింత ఈర్ష్య ఎందుకింత ద్వేషం ఎంత ఈర్ష ఎంత ద్వేషం వివేకానంద రెడ్డి గారి అనుచరులు అంటే అప్పట్లో పక్కన పెట్టారు